ఏమైంది కిషోరు? ఏ ఏ రే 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 ఏమైందిరా?
వెళ్ళొచ్చారా? చూడు చూడు రే
షాడో అయితే నువ్వు ఇట్లా పెట్టావు కాబట్టి షాడో ముందుకుంది.
మా,
ఎవరది కిషోరు? పాట వస్తుంది కదా గైస్, గైస్ పాట వస్తుంది చూసారా? వినిపిస్తుంది కిషోరు?
రే చాలు రారా, వెళ్ళిపోదాం రా. అరే అరే అరే
హే గైస్, మేము క్షుద్ర పూజలు సంథింగ్ అష్టదిగ్బంధనం చేసిన వీడియో చేశాము. ఈ వీడియో మాత్రం చేసి 3 days అయిపోయింది. మాకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల మేము అసలు లేయలేకపోయినాం. సిచ్యువేషన్ 2 days మాకు హెడేక్, తల తిరగడం, అదే సిచ్యువేషన్, అదే లోపల తిప్పినట్టే ఉంటుంది. తింటా అంటే తిన్నట్టు అనిపించదు, ఏదో పట్టేస్తున్నట్టు అనిపిస్తుంది, వెనక్కి బయటికి తోసేస్తున్నట్టు అనిపిస్తుంది. అట్లా జరిగింది మా ఇద్దరికి. మా వాడు అలాంటి లొకేషన్కి ఎందుకు తీసుకోపోయినాడు ఇప్పటికీ అరుస్తున్నాడు. బట్ మేము జరిగిన ఇన్సిడెంట్ మాత్రం మళ్ళీ ఇలా జరగకూడదు. అష్టదిగ్బంధనం వామ్మో, అక్కడ నెగిటివ్ వైబ్రేషన్స్ చాలా ఉన్నాయి గైస్, లైక్ చాలా క్రూయల్గా ఉంటాయి. సో ఈ వీడియో మాత్రం పెట్టాలా వద్దని ఆలోచిస్తున్నా, కానీ తప్పట్లేదు, పెడుతున్నా, రిలీజ్ చేస్తున్నా. న్యూ ఇయర్కి రిలీజ్ చేద్దామనేసి సరే పెట్టేద్దాము అని ఫిక్స్ అయిపోయి చేస్తున్నాం. ఓకేనా? అది ముళ్ళకంపలు ముళ్ళు కాదు ఇది.
Okay.
Yeah, hello guys, welcome to Yuva Punch Entertainments. Actually ఇది ఒక లొకేషన్కి దారి అనమాట. 5 months back వరకు ఇది బాగుండింది, చెట్లు లేసేసి ఎక్కడ పాములు ఉంటాయో తెలియదు. అష్టదిగ్బంధనం అనేసి ఇంతకుముందు Hunter naresh గారు చేశారు వీడియో. సో ఆ లొకేషన్ నాకు సజెస్ట్ చేశాడు. సో ఇప్పుడుండే సిచ్యువేషన్లో అక్కడ ఎలా ఉంటుందో చేయండి బ్రో. పైగా నిండు జాబిలి ఉంది, ఇలాంటి పర్మిషన్ కూడా లేదు. సో తప్పదు, మేము గోడలు ఎక్కి అన్నీ ఇదంతా చీలకపోయి మంటేస్తాను, ఇంకా మంటెక్కుతాను. సరే వెళ్దామా కిషోరు?
ఓకే
నువ్వు కెమెరా లెన్స్ మాత్రం ఇట్లా పైకి పెట్టే ఉండు, నువ్వు కిందకు పెట్టకు. ఓకే రెడీనా?
ఓకే.
నువ్వు కెమెరా లెన్స్ ద్వారానే చూడరా మనిషిని.
గైస్ ఇంకా మేము లొకేషన్ అయితే ఎక్కడుందో తెలియదు, దారి కూడా తెలియదు, మొత్తం మూసుకుపోయింది.
దారి కూడా తెలియదు.
బట్ వెళ్ళాల్సింది మాత్రం రూటు ఇటు పక్క ఎక్కడ ఉంది, పాములు ఎక్కడ ఉంటాయో తెలియదు, చూసుకొని పోవాలి. ఇక్కడ ఏదో పోయినట్టే ఉంది కదా మనిషి కదా.
అవును,
ఇక్కడ 100% పాములు ఉంటాయి ఇక్కడ, మున్నాదేలే.
అట్లా కాదు, కట్టి తీసుకొని సౌండ్ చేసుకుంటా వాళ్ళ నేల మీద కొట్టుకుంటా.
30 పోతూ ఉంటే ఏ దారి ఏది చూపిస్తుందో దాన్ని బట్టే పోవాలి.
దారి లేదా? లేదురా, ఇట్లా కూడా కంప్లీట్గా లేదు.
ఇటు
ఇట్లా పద పోచ్చా?
చూస్తున్నాం పాములు ఉంటాయి. ఆల్రెడీ క్లీన్ ఏరియా మరుగలే ఉన్నాయి. పట్టుకొని నా వెనకంటే వచ్చి పట్టుకోవాలి.
ఓకే,
ఉంది గైస్, నా కష్టానికన్నా లైకులు కొట్టండి గైస్. ఎంత నరకం. నేను నీ పక్కన పోయినట్టు అనిపించిందిరా, ఇట్టే పోయిందిరా, ఇలాగే పోయింది. సీరియస్గా ఒక మనిషి ఇట్లా పోతున్నట్టే అనిపించా నాకు. ఇట్లా ఇక్కడ ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇట్లాంటి చోట్ల వస్తే అనిపిస్తుంది మన చుట్టూ ఏదో ఉన్నట్టే ఉంటుంది.
ఉన్నట్లు అనిపిస్తుంది.
కొంచెం పాములు చెట్లకు కూడా అనుకుంటాయి చూసిన కిందనే కాదు, ఎక్కువసేపు కాలు కింద పెట్టి ఉండదు, చీమలు కూడా ఉంటాయి.
ఎస్,
కొంచెం తెలుపు వచ్చింది, ముళ్ళు ఉన్నాయి జాగ్రత్త.
మొన్న ఉన్నంత డేంజరస్గానే ఉంది లొకేషన్ కూడా,
ఇది దానికంటే ఘోరంగా ఉంది కిషోర్. ఇది
దానికంటే ఘోరంగా. అసలు దాని దగ్గర అయితే ఒక చోట దారి కనబడింది, దీని చోట అసలు
దానికి లొకేషన్ అయితే రూట్ తెలిసింది, కానీ ఇది ఇక్కడ లొకేషన్ ఎక్కడుందో తెలియదు.
దీనికి లొకేషన్ కూడా కనబడట్లేదు.
అష్ట దిగ్బంధనం ఇటు పోదామా?
నాకైంది అష్టదిగ్బంధనం. ఎట్లా పోవాలో కూడా అర్థం కాకుండా కదా.
వెళ్తూ ఉంటే ఏదో ఒకటి కొమ్మలకి ఆనుకొని ఉంది ఉండిపోయి ఉంటాయి లోపల మామూలు. ఇట
ఆహా, అన్నీ ముళ్ళే ఉన్నాయి, ముళ్ళు ముళ్ళు ఉన్నాయి ఈ సైడ్ కంపలు చెట్లు.
ఉంటాయి. ఇదైతే
అసలు అంతంత గుబురు ఉంటే మన దగ్గర ఎట్లా అవుతుంది?
బాగా ఇప్పుడు ఐస్ అయితే మ్యాటర్ కళ్ళు అన్నీ చూడాలి.
అసలు అది బిల్డింగ్ రూమ్ ఎక్కడుందో కూడా తెలియదు కదరా ఇల్లు.
ఉంది, వెళ్దాం.
అరే బాబు
ఎక్కడికి వచ్చాము?
బ్రో, అసలు లోపలికి వచ్చినాం ఎక్కడికి వచ్చినాం కూడా అర్థం కావట్లా.
ఎక్కడున్నాము? ఇదా ఇట్లా వెళ్తా. అంతే కదా వచ్చింది. లేదు అది రైట్. ఏమంటే ఇక్కడ రోడ్డు ఉంది, సౌండ్స్ వచ్చే ఉంటాయి. పోదాం ఇట్లా.
కింద
ఎట్లా కూడా ఉంది రోడ్డు.
గుంతలు ఉంటే ఎట్లా పోతాం?
ఇక్కడ వారంటీ ఉందా? వెళ్దామా?
ఇక్కడ ఉన్నది కదా, అదే వారంటీ ఉంది ఇక్కడ అంటున్నా.
ఎట్లా ఇది ఉంచుకోను, ఇచ్చి వెళ్ళిపోదాం. వెళ్ళేటప్పుడైతే
నేనైతే గోడకి ఇక్కడనే దూకేస్తా. ఏంద్ర అది కిందేముంది
ఎన్ని ఊడలు బాబా.
అసలు? ఈ చెట్ల సైడ్ నడవాలంటేనే భయం అవుతుంది.
ఇక్కడ అంతా మూసిపోయింది. ఇదే ఇంకా ఎంత దూరం ఉంటాడా? ఇదే కదా, అదే దా ఇట్లా వెళ్దాం.
కనబడుతుందా? ఓకే, పాడుపడిపోయింది కదా ఇది మొత్తము.
లేకపోతే ఇంత చెట్లు చూసా కదా,
లోపలనే అడవి ఉన్నట్లుందిరా.
ఈడో గోస నాకు.
దగ్గరకు వచ్చినామా ఇక్కడ?
వచ్చేసాం,
ఓకే,
ఇట్లా వెళ్దామా?
ఇట్లా లేదనుకుంటుందా?
అనుకోండి.
నాకు తెలుసమ్మా నువ్వు ఆ పని చేస్తావని.
నా పని నేనేం చేశాను?
వెనకాల ఎవరు వస్తాను ఇట్లా అనిపిస్తుంది కదా అమ్మా.
ఇది ఒక హాంటింగ్ లొకేషన్ని చేరుకోవాలన్నా ఇంత కష్టంగా ఉంది చూడండి.
అసలు దానికి ఎంట్రన్స్ ఎట్లుందో కూడా తెలియట్లేదు.
లేదు అటు ఇక్కడ కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఇక్కడ కొంచెం కష్టంగా.
ఏ లాస్ట్లో ఏంది అది?
ఏది
బోకులన్నీ పాత్రలా ఏంది లైట్ ఇట్లి ఈ మూలకి?
ఏందిరా అది? ఇది నేను సడన్గా డెడ్ బాడీ అనుకుంటా.
నాయన అందుకనుకనే చూసింది, నోట్లో మాటలేరు అమ్మ.
నాకు డెడ్ బాడీ కానీ. వచ్చేసాం రా.
ఓహ్, మీద ఏమేం పడుతున్నాయో.
ఇదే పెట్టాలా బాబు, వంకొని రాలేదు నేను. ఈ పై వరకు ఉంది పిచ్చుడు. గైస్ ఇదిగో పవర్ ప్యాక్.
గాడ్,
ఏ పవర్ అంతా ఉందిరా, ఎప్పుడు చెట్టు కూడా వేసేసింది లోపల నుంచి. పాములు ఉంటాయి జాగ్రత్త. పచ్చగా ఉన్నదంటే పక్క పాము ఉంటుంది.
ఏ ఇక్కడేంది లైట్? లైట్ పూర్తిగా అయ్యింది. ఏదో డ్రమ్మ ఏదో కాల్ చేసినట్లుంది. పవర్ ఉందా లోపల? జాగ్రత్త. అసలు ఇంత ఉన్నది ఇది. My God,
ఏంటి అది సౌండ్ చూసావా?
ఇక్కడ ఇంట్రొడక్షన్ ఇట్లా.
Paranormal activity.
ఓ
guys ఇంకొకటి,
సడన్గా పూల చెట్టు, సడన్గా పూల చెట్లు చూసి
హైదరాబాద్లో నేను చేయబోయే చివరి వీడియో ఇది. వీడియో నేను ఎన్ని గంటలు వీలైతే నైట్ విజన్ కూడా పెట్టాలనుకుంటున్నా, ట్రై చేస్తాను. నైట్ విజన్ కూడా పెట్టేస్తా. ఫస్ట్ ఇది అవునంటే జాగ్రత్త. పైపులు ఉన్నాయిరా బాబు, పాములు ఉన్నాయి. మరి
ఉన్నారు ఎవరైనా?
ఇవన్నీ బోర్డులు రా, ఇవన్నీ చూపించకూడదు కిషోర్, చూపించకూడదు ఓపెన్. ప్రాపర్టీకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదు.
రైట్.
ఏంది రా ఇదంతా? అరే నాకు దీంట్లో ఇది చూస్తా అంటే ఏదో క్షుద్ర పూజలు చేసే
చిన్న సౌండ్ కూడా క్రిస్పీగా ఎంత హారర్ వస్తుంది తెలుసా?
ఇదే గైస్, నాకు తెలిసి ఇదే అనుకుంటా. అదో పసుపురా,
అవునా?
పసుపురా ఇదేనా తగులుకుంటా అదా అష్టదిగ్బంధం. ఎనికి పో, కదులుతోందిరా, కదిలిందిరా అదంత కదే.
ఇదేనా రాజేష్?
అదిగో
లోపల ఏమన్నా? లోపలైతే ఏం లేదు.
క్షుద్ర పూజలు చేశారంట గైస్.
రావాలన్నారా లోపలికి?
ఒక ఆత్మని ఇక్కడ బంధించారంట. చూపించాను మ్యాటర్ ఏమంటే ఒక ఆత్మనైతే ఇక్కడ బంధించారంట. బంధించినప్పుడు బయట నుంచి ఏంటది అరిచినట్టు అనిపించింది. బంధించి బయట నుంచి అదే అరుంధతిలో ఆమె గీస్తుంది చూడు, వాటి లోపలికి తోసేసి సేమ్ అట్ట ఆ టైప్లో అని జరిగింది అంటున్నారు. సో Hunter naresh గారు ఇట్లా చేయడం వల్ల అతను నాకు అంత మ్యాటర్ తెలియదు. నేను వీడియో కూడా లిటిల్ బిట్ చూసా. కీస్ అయితే ఓపెన్ చేశాడు. ఆ దయ్యం అయితే విడుదలైందని నేను అనుకుంటున్నా. దానివల్ల చాలా కష్టంగా ఈ లొకేషన్ డేంజరస్, భారీ డేంజరస్
ఏంట్రా ఇది? అసలు మనుషులు ఉండేదైనా ప్లేస్ ఇది?
గైస్. రియల్ హాంటెడ్ లొకేషన్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికే మా ఛానల్ ఉన్నది. అది ఏ ఛానల్ వాళ్ళు చేశారని మ్యాటర్ కాదు. రియల్ హాంటెడ్ లొకేషన్ కాదు. ఏందిరా అది? పైనుంచి వచ్చిందిరా. పైన రూమ్స్ ఉన్నాయి కదా,
అసలు 2-3 లొకేషన్స్ ఉన్నాయి.
ఇంకో రూమ్. పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి ఆడ, ఎక్కడం కష్టం. రిటర్న్ వెళ్ళాలంటే అక్కడికే బెటర్ ఆప్షన్
షూర్,
కదా. నీ ఎక్స్ప్రెషన్ నాకు కనిపించలే కిషోర్.
ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లేదు సౌండ్.
ఏంటది
ఊ అన్నట్లే కదా.
కదా
ఇటు సైడ్ తిప్పాలంటే కూడా భయం అవుతుందా వెనక్కి.
గైస్. మేము ఇట్లాంటి వాటికి అన్నిటికీ అలవాటు పడిపోయాం. సో మేము దేనికైనా సరే ఎక్కువ రియాక్ట్ అవ్వడం మానేసాం.
అలవాటు కొంచెం సైలెంట్ పైన పోతున్నట్ల
కొత్త వాళ్ళు వచ్చినట్టు ఏందిరా పైనే పైనే
గజ్జల అది
కాదు, నేను ఇట్లా వస్తా అంటే ఇట్లా వెళ్ళినట్టుందిరా కిషోరు.
కోట.
నేను ఇలా వెళ్తా అంటే నాతో పాటు ఇటు వెళ్ళినట్టు అనిపించా. ఏదో పక్కనే వెళ్ళినట్టు షాడో అయితే నువ్వు ఇట్లా పెట్టావు కాబట్టి షాడో ముందుకుంది.
లోపలికి రా. మా
ఎవరది? ఆ చెట్లలో కాలు పెట్టి పరిగెత్తుంటారా?
పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూడరా, ఎంత పెద్ద చెట్లు.
అట్లే సౌండ్ వచ్చిందా కదా?
లైట్గా కనబడుతుందేమో, కనబడట్లా? చూడు ఇప్పుడు అట్లా చెడిపోతుంది బాబు. ఎవడో పదరా చూద్దాం. అసలు దీని మీద
ఇక్కడ చూసాను నేను, ఇక్కడ నేను చూసాను.
వెళ్ళొచ్చారా?
లైట్ ఎట్లా వస్తుంది ఇక్కడికి? ఓకే, వెన్నెల.
My God,
ఎవరు?
వెళ్ళొచ్చారా? చూడు చూడు
నవ్వుతున్నారు, నవ్వినారా? నవ్వుతున్నారు. వచ్చింది కొత్త లొకేషన్ గాయస్, భయం వేస్తుంది.
My God,
ఏంది అది? దూకి పరిగెత్తున్నట్టుందా?
దబామని వచ్చింది కదా. జంతువులు ఏమైనా ఉన్నాయా ఏందిరా?
ఏం లేదురా. ఏ ఇది లాస్ట్ రా.
ఏం లేదా? My God,
right, మొత్తం ఇది నేను రూమ్స్ అనుకున్నాను, మొత్తం ఖాళీ, కింద మాత్రమే. ఆ రూమ్ పసుపు కలర్ వేసినారు, అదే దిగ్బంధనం రూము. మొత్తం చూసావా ఫోటోలు అన్నీ చూసావా? దేవుని ఫోటోలు అన్నీ.
అయ్యో ఫస్ట్ టైం చాలా రోజులు
ఈయన మొత్తం గోడలు గోడలే గాయస్. ఎంతెంత గోడలు ఉన్నాయి, మామూలు గోడలు కాదు, ఎక్కడానికి కూడా కష్టం మాకు. అక్కడే చిన్నగా చెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి అనువుగా ఉన్నది, సో ఎక్కి దిగినాము. ఇక్కడైతే కష్టం. అదే ప్రభాస్ చెప్పినారు కదా సలార్ సినిమాలో, పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి ఎవరు లోపల బయటికి ఎవరు వస్తారని కాదు, లోపలికి ఎవరు రాకూడదని అన్నట్టుగా ఉంటుంది. లోపల నుంచి ఎవరు వస్తారు
ఇక్కడేరా ఫస్ట్ టైం వెనకాల ఎవరు ఉన్నట్లు, వెనకాల ఫాలో అవుతున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ
నీకా?
ఇందాక నుంచి అట్లే ఇక్కడ వచ్చినప్పుడు నుంచి.
ఈశ్వర పట్టుకో. ఈ సౌండ్స్ వస్తున్నాయి. తాళం చూసావా? కిందే వస్తుంది గైస్. ఒకటి రెండు కాదు, ఏదో సంథింగ్ ఒక గ్రూప్గా ఫామ్ అయిపో తాళం వేస్తా అంటారు కదా, నాకు అదే ఏంటి అసలు ఏం జరిగింది గైస్?
ఏ రకం ఉంది నాకు అసలు ఇక్కడ ఎట్లాంటిది ఉందో అర్థం కావట్లేదు.
నేను ఆ రూమ్లో
ఓకే,
ఏదిరా మీనా ఏదో పేరు పిలిచినట్టుంది, మీనా.
చుట్టూరు చాలా సౌండ్స్ వస్తున్నాయి, ఏదైంది అర్థం కావట్లేదు.
గైస్ బయట నుంచి అవుట్డోర్ నుంచి చాలా సౌండ్స్ వస్తున్నాయి, ఇది సంబంధించింది కాదు.